ఎవరికి ఈ సంకేతం? ఒకసారి మీరు ఆలోచించండి. ఇల్లు కూలుస్తూ ఇల్లు కూలుస్తుడితే ఇల్లు కూలుస్తుంది ఏంది? ఇల్లు కూల్చుడేంది? రాహుల్ గాంధీ ఓకే, ఇల్లు కూల్చుడేంది? డబ్బుల కోసమే ఈ భారీ ప్రాజెక్టు, కాంగ్రెస్కు రిజర్వ్ బ్యాంకు మోసి. ఏంది అంటే పూర్తి స్థాయిలో ఏవి రెడ్డి, రాజేందర్ రెడ్డి, ఉదయ్ సింహారెడ్డి వసూళ్ల ఏజెంట్లు. మూసి నోట్ల కట్టలు కావాలి కానీ బాధితుల కష్టాలు పట్టవా? బ్యూటీ బ్యూటికేషన్ కాదు లూటిఫికేషన్. ఏంది అంటే డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్ ఉందా రేవంత్ రెడ్డి? ఓ అభి అభినవ గ్లోబలైల్స్. వెంకటరెడ్డికి దమ్ముంటే మూసీ ఏరియాలో తిరగాలి. కొండా సురేఖ దొంగ ఏడుపులు ఎందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చిచ్చాట్లో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నేను ఒక మాట చాలా క్లారిటీగా చెప్తున్నా, మూసీ సుందరీకరణ పేరుతోని లక్ష కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, లక్ష కుటుంబాలు రోడ్డున పడడం వల్ల రేపు పొద్దుగా అలా అది ఆరు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు విలువ చేస్తే ఈ వస్తువులకు ఆ ఇండ్లకు సంబంధించి ఈ దారుణమైన పరిస్థితిని మనం ఎట్లా చూడాలి అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా, ఇరవై ఐదు కోట్లు విలువ చేసే దానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎట్లిస్తారు? రాహుల్ గాంధీ చాలా సీరియస్గా ఉన్నాడు వీళ్ళ మీద. ఈ హైడ్రాకు సంబంధించి మూసీ సుందరీకరణ పేరు ఎవరు తీసుకొచ్చిలు? ఈ ప్రాజెక్టుల పంచాయతీ ఏంద్రబై కాంగ్రెస్ పార్టీని ఉండనిద్దామా, బతకనిద్దామా, సంపేత్తవా అనేది కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, మూడో ప్రపంచ యుద్ధం ఏంది అంటే కారు మబ్బులు కమ్మినట్టుగా వస్తూనే ఉంది. మూడో ప్రపంచ యుద్ధానికి నాంది పలికింది అనుకోవచ్చు. ఎందుకంటే మిడిల్ ఈస్ట్ యుద్ధ మేఘాలు, ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య వారు కొనసాగుతుంది. గత ఏడాదిగా ఇజ్రాయిల్లో యుద్ధబేరి, పాలహస్తిన గాజా స్ట్రిప్ పై బాంబుల వర్షం. ఇక హమాస్ సంస్థల లక్ష్యంగా కూడా దాడులు, వేలాది మంది పౌరులు, చిన్నారులు మృతి. హమాస్ హెజ్బొల్లా కీలక నేతల హతం. ఇజ్రాయెల్పై యుద్ధం ప్రకటించిన ఇరాన్. రెండు దేశాల మధ్య కీలక పరిణామాలు, ఒకప్పటి మిత్ర దేశాలు నేడు శత్రు దేశాలు. ఇరాన్ దాడితో ఇజ్రాయెల్లో తెలుగువారి ఆందోళన, విమాన సర్వీసులు క్యాన్సిల్ చేసిన ఇజ్రాయెల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక మూడో ప్రపంచ యుద్ధం రానుందా అంటే అవునన్న సమాధానాలు చాలా స్పష్టంగా వినబడుతున్నాయి. ఎందుకంటే యావత్తు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇరాన్, ఇరాక్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రెండు కూడా మిత్ర దేశాలే ఒకప్పుడు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో పై ఇజ్రాయెల్పై కూడా ఇరాన్ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఇరాన్ దాడిలో ఇజ్రాయెల్లో తెలుగువారు కూడా ఉన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్కు సంబంధించి పూర్తి స్థాయిలో యుద్ధ మేఘాలు అయితే కమ్ కమ్ముకున్నాయి. ఇక్కడ పూర్తిగా కూడా ఏంది అంటే ఇక్కడి వాతావరణ పరిస్థితి అక్కడ పూర్తి స్థాయిలో దారుణమైన పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి చూడొచ్చు. ఇక దానితో పాటుగా మరొక అంశం, ఇక్కడ కూల్చివేతలతో భయంతో ఆగిన గుండె, ఇల్లు కూలుస్తారేమోనని ఆందోళనతో గుండెపోటు. గోల్నాక న్యూ తులసి రామ్నగర్లో వ్యక్తి మృతి, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న చాలా మంది కూడా ప్రాణాలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో ఏ విధంగా చూడొచ్చు, ఎట్లా అనేది ప్రభుత్వం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు కోట్ల విలువ చేస్తే ఇండ్లకు ఇరవై ఐదు వేలు ఇస్తే ఎట్లా అనేది కూడా మనం వేచి చూడాలి. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక అంశం ఏంటంటే మొత్తానికి ఎపిసోడ్కి అయితే ఎండ్ కార్డు పెట్టిలు. కొండా సురేఖ కొండా సురేఖ సమంతపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లుగా మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఒక వ్యాఖ్యల నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడు చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడమే కానీ మీ మనోభావాలు దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు ఆదర్శం. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే బేరే షరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటానంటూ సమంతకు మాత్రమే క్షమాపణలు చెప్పింది, కేటీఆర్ కాదు, గుర్తుపెట్టుకోరి. ఇక దాంతోపాటుగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీ అందరూ గుర్తుపెట్టుకోరి, వాస్తవాలను కూడా తెలుసుకోవాలి పూర్తి స్థాయిలో కూడా. నేను ఇక్కడ ఒక అంశాన్ని కూడా మేము